గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థులను దేశం గర్వించదగ్గ క్రీడా పోటీల్లో పాల్గొనే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సీఎం క్రీడా పోటీలను ఏర్పాటు చేసింది. జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల వీణవంకలో సీఎం కప్ ఆటల పోటీలను ఎంపీడీఓ శ్రీధర్, ఎంఈఓ శోభారాణి, హెచ్ఎం అశోక్ రెడ్డి ప్రారంభించారు. ఈ నెల 11, 12, 13 తేదీల్లో క్రీడా పోటీలను 3 రోజుల పాటు ఆటలు జరుగుతుందని, కబడ్డీ, ఖోఖో, అథ్లెటిక్స్, వాలీబాల్, యోగా విభాగంలో క్రీడా పోటీలు జరగనున్నట్లుగా వెల్లడించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీధర్ మాట్లాడుతూ వీణవంక మండలంలోని వివిధ గ్రామాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు క్రీడా పోటీల్లో పాల్గొనడం జరుగుతుందని, మండల స్థాయిలో గెలుపొందిన విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేయడం జరుగుతుందన్నారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను జిల్లా స్థాయికి ఎంపిక చేసి జిల్లా స్థాయిలో క్రీడా పోటీల్లో పాల్గొనే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు జిల్లాలో ఎంపిక చేసిన తర్వాత అక్కడ కూడా మీరు మెరుగైన ప్రదర్శన కనపరిచిన 2024 ఈ కప్ ఏదో మన ముఖ్యమంత్రి గారి పేరు మీద ఇది ప్రవేశపెట్టినటువంటి యొక్క కప్పు. దీంట్లో ముఖ్యంగా రాష్ట్రము, గ్రామీణము, జిల్లా, రాష్ట్రము, ఆ తర్వాత దేశము. మన యొక్క భాగస్వామ్యం తక్కువగా ఉంది. గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి భాగస్వామ్యము జిల్లా స్థాయిలో ఉండట్లేదు. జిల్లా స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో ఉండట్లేదు. రాష్ట్ర స్థాయిలో ఉన్న వాళ్ళు దేశ స్థాయిలో సరిగా ఆడటం లేదు. దేశ స్థాయిలో ఉన్నటువంటి కొద్ది మంది క్రీడాకారులు వాళ్ళకు టెస్టులు పెడితే ఇంటర్నేషనల్ ఆడడానికి వాళ్ళకి అవకాశం వస్తలేదు. అందుకొరకు ఏం చేశారంటే మన సీఎం గారు ముఖ్యంగా మన గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, యువకులు ఎవరైతే ఉంటారో వాళ్లకు వీటిపైన ఉత్సాహం కలిగించే విధంగా గ్రామీణ స్థాయిలోనే ఆటల పోటీల కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో అన్ని గ్రామాల నుంచి విద్యార్థిని విద్యార్థులు, యువకులు పాల్గొంటున్నారు. దీంట్లో ఎవరైతే మెరుగైనటువంటి క్రీడాకారులు ఉంటారో వాళ్ళను మాత్రమే ఇందులో సెలక్షన్ చేస్తారు. గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది వింటున్నారా? ఎవరైతే వ్యక్తిగతంగా మీ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారో వాళ్ళను మాత్రమే ఎంపిక చేసి జిల్లా కేంద్రానికి పంపిస్తారు. 26 గ్రామాలు ఉన్నాయి మనకు. 26 గ్రామాల్లో కేవలం ఒక వాలీబాల్ అయితే 12 మందే కావాలి, కబడ్డీ అయితే 7 మందే కావాలి. అంటే ఈ విధంగా తీసుకుంటారు.
యువత క్రీడలకు దూరం అవుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నాం మనం. యువత అనేది గ్రౌండ్లోకి రావడం చాలా అరుదుగా జరుగుతుంది. కాబట్టి సీఎం గారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా గొప్పగా చేపట్టాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే యువత వ్యసనాలకు అలవాటై ఫోన్కు ముఖ్యంగా ఫోన్లకు అలవాటై క్రీడలకు అనేది చాలా దూరం అవుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ చేపడితే కనీసం ఒక రోజు రెండు రోజులు ఈ స్పోర్ట్స్కి అనేది అలవాటై మిగతా జీవితాన్ని కూడా స్పోర్ట్స్కి అంకితం చేయాల్సినటువంటి ఒక ఆలోచన వస్తుందని ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ చాలా ఉత్సాహంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అందరూ క్రీడలు ఆడాలి.
మీరు వివిధ గ్రామాల నుంచి వచ్చి ఈ వివిధ క్రీడల్లో పాల్గొంటున్నందుకు మీకు అందరికీ మా ఆశీస్సులు. అదేవిధంగా మండల స్థాయిలోని వివిధ గ్రామాలు వివిధ క్రీడల్లో పాల్గొని మీ అందరూ విజయవంతంగా ముగించుకోవాలని చెప్పి కోరుతూ.
సీఎం కప్పు కోసము హాజరు కావడం జరిగింది. మరి గేమ్స్ అనేటివి నిత్య జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటివి. మనకి ఆరోగ్యంగా ఉన్నాము అంటే శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. మరి శారీరక ఆరోగ్యానికి మీరందరూ దూరం అవుతున్నారు. ఈ గేమ్స్ అనేటివి మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటివి, పోటీతత్వాన్ని పెంచేటివి. ప్రతి ఒక్కరు కూడా స్పిరిట్ తోటి ఆడండి. మన మండల్ తరపున అన్ని టీంలు డిస్టిక్లో చక్కగా ఆడండి.